అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద మొదటి నుంచి కూడా ఒక అపవాదం ఉంది, వ్యవసాయానికి వ్యతిరేకం, రైతులకు వ్యతిరేకం అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ చంద్రబాబు గారికి సంబంధించి ఆ అపవాదు క్రియేట్ చేయడంలో, జనంలోకి స్ప్రెడ్ చేయడంలో సక్సెస్ అయ్యారు. సో దాన్ని రాజకీయంగా కాలక్రమేణా చంద్రబాబు గారు ఒక దశకు చేరిన తర్వాత దాన్ని లేదు లేదు నేను వ్యవసాయానికి అనుకూలం, రైతులకు అనుకూలం అని పదే పదే తనను తాను నిరూపించుకోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకో రైతువారి అంటే రైతుల విషయంలో ప్రభుత్వానికి నెగిటివ్ మార్కులే తప్ప పాజిటివ్ మార్కులు ఏమీ పడట్లా. కంప్లీట్ బహుశా ఈ ప్రభుత్వం రైతులకు వ్యవసాయానికి బద్ద వ్యతిరేకంగా వెళ్తుందేమో అనిపిస్తుంది. కొన్ని ఘటనలు మరి సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలిసి జరుగుతున్నాయో లేదా సీరియస్నెస్ వాళ్ళు అర్థం చేసుకోవడం లేదా అనేది తెలియదు, కానీ చాలా అంశాలు ఉన్నాయి. అందులో అత్యంత కీలకమైన అంశం ఉలవపాడు మండలంలో, కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలంలో కరేడు గ్రామ రైతుల మీద నిన్న కేసు నమోదు చేశారు. ఆ పోరాటం, ఆ ఉద్యమం, ఆ వేడి, ఆ ఎఫెక్ట్, ఆ ప్రభావాన్ని అంచనా వేయకుండా అది ఎవరో రాజకీయ శక్తి ప్రేరేపిస్తే జరిగిన ఉద్యమం కాదు, రైతులే స్వతహాగా వేలాది మంది రోడ్ల మీదకి వచ్చిన ఉద్యమం అది. సో ఇది మరో శ్రీకాకుళం ధర్మల పోరాటం అంత స్థాయికి వెళ్లకుండా, మరో కాంట్రవర్సీ ఇష్యూ కాకుండా ఉండాలి అంటే ప్రభుత్వం ఈ విషయంలో పునరాలోచన చేయడం మంచిది. సరే, నేను మొత్తం కొంచెం డీటెయిల్గా చెప్తా అసలు రైతు వారీగా ప్రభుత్వం ఎందుకు వ్యతిరేక ధోరణితో వెళ్తుంది అనడానికి. ఫస్ట్ రైతుల్లో చాలా చాలా గిట్టుబాటు ధర లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ మిర్చి రైతులు ధర పడిపోయింది, దారుణంగా ధర పడిపోయింది, బాగా నష్టపోయారు. మిర్చి వేసిన రైతుల్లో 60% మంది రైతులు నష్టానికి అమ్ముకోవాల్సి వచ్చింది. ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ ఉసూరుమనుకుంటూ చంద్రబాబు గారు అయితే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు, కేంద్ర ప్రభుత్వంతో భేటీ అయ్యారు మిర్చి ధర విషయంలో, కానీ రైతులకు న్యాయం జరగల, ప్రయత్నం చేసి చేతులు దులుపుకున్నారు. ఆ తర్వాత ఒక 2-3 నెలల నుంచి ఒకవైపు కోకో రైతులకు మద్దతు ధర లేదు, మరోవైపు పొగాకు రైతులకు మద్దతు ధర లేదు, మరోవైపు మామిడి రైతులకు మద్దతు ధర లేదు. పొగాకు రైతులు అంటే ఏదో గట్టెక్కించారు మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయించి. కోకో విషయంలో స్టిల్ ఇప్పటికీ కూడా రైతుల్లో వ్యతిరేకత ఉంది, ధర రావట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అని. ఇక చిత్తూరు జిల్లా పరిధిలో అధికంగా సాగయ్యే మామిడి విషయంలో, తోతాపురి మామిడి విషయంలో ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, కల్పించుకోవట్లేదు. 15 రూపాయలు ధర రావాల్సిన రైతులకు 6 రూపాయలు, 7 రూపాయలు, 5 రూపాయలు, 4 రూపాయలు తోచినట్టు ఇస్తున్నాయి కంపెనీలు. ఈ విషయంలో ప్రభుత్వం సీరియస్గా రెస్పాండ్ అవ్వట్లేదు. మరోవైపు ఇది సో ఇదంతా రైతులకు వ్యతిరేకంగానే, అంటే రైతులు ప్రభుత్వం మీద వ్యతిరేకతను పెంచుకోవడానికి దోహదం చేసే అంశాలే కదా. మరోవైపు లాస్ట్ ఇయర్ ఖరీఫ్కి వచ్చిన అంటే ధాన్యం సేకరణ బాగానే జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకేమో జూన్ 12వ తేదీన వచ్చింది 2024. ఆ తర్వాత ఖరీఫ్ దిగుబడి మొత్తం వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోళ్ళు నవంబర్, డిసెంబర్ ఆ టైంలో బాగానే జరిగాయి. ఈవెన్ ఈ సంవత్సరం కూడా రబీకి సంబంధించిన ధాన్యం కొనుగోలు కూడా బాగానే జరిగాయి. కానీ డబ్బులు మాత్రం ఇన్ టైంకి ఇవ్వాల. ఫస్ట్ ఫేజ్లో బాగా జరిగింది, 24 గంటలు 48 గంటల్లోనే డబ్బులు ఇచ్చేశారు. ఏదో ప్రభుత్వం వచ్చిన కొత్తలో కదా, వాళ్ళకు ఒక పాజిటివ్ క్రియేట్ అవ్వాలి. గత ప్రభుత్వం నాంచుకు తిన్నది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ధాన్యం సేకరణ జరిగిన 3 నెలల వరకు 4 నెలల వరకు కూడా డబ్బులు ఇవ్వాల. సో ఈ ప్రభుత్వం ఆ పరిస్థితి రాకూడదని మొదట్లో డబ్బులు బాగానే ఇచ్చేశారండి. ధాన్యం సేకరించిన డబ్బులను ఇన్ టైంలో దాదాపుగా 4,500 కోట్లు డబ్బులు రెడీ చేసుకొని ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఒక నెల రోజులకు పైగా బకాయిలు పెడుతున్నారు, బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు ధాన్యం సేకరిస్తుంటే డబ్బులు ఇవ్వట్లేదు. రబీకి సంబంధించిన వచ్చిన దిగుబడి మే, జూన్ ఆ టైంలో కొంత సేకరణ జరిగింది, ఇప్పటికీ కూడా డబ్బులు ఇవ్వాల. ఇది కూడా వందల కోట్లు పెండింగ్ పెట్టారు. సో మొదట్లో అలా చేశారు పాజిటివ్ క్రియేట్ అవ్వడానికి, ఇప్పుడు మళ్ళీ రైతులకు డబ్బులు ఇవ్వట్లేదు. సరే, ఇది కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు కరేడు ఉద్యమం దగ్గరికి ఒకసారి వద్దాం. అక్కడ 8,348 ఎకరాలు సుమారుగా గుర్తించారు. ఎవరికి? ఇండోసోల్ ఫ్యాక్టరీకి, ఇండోసోల్ వాళ్ళకి ఇస్తారు. ఇండోసోల్ అంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ది. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిదే అని పదే పదే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఏమీ లేదు. వీడియో చూస్తున్న వాళ్ళు 90% మందికి తెలుసు. షిరిడి సాయి, ఇండోసోల్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితుడు గారు విశ్వేశ్వర రెడ్డి కంపెనీవే అని సాక్షాత్తు టీడీపీ వాళ్ళే రాశారు. ఈనాడు పత్రికలోనే జగన్ ప్లస్ విశ్వేశ్వర రెడ్డి 92,000 కోట్లు అని అప్పట్లో రాశారు. మరి అదే టీడీపీ ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ షిరిడి సాయికి, ఆ ఇండోసోల్కి ఎందుకు దారాదత్తం అవ్వాలి, ఎందుకు దాసోహం అవ్వాలి? సరే, అయితే అయ్యారు. వాళ్ళ భూమిలో వాళ్ళకి నచ్చిన వాళ్ళ భూమిలో ఇచ్చుకోవచ్చు. రైతుల భూములు వాళ్ళకి ఇవ్వమని చెప్పడానికి వీళ్ళెవరు? రైతులు ఇవ్వము అని చెప్పినా సరే బలవంతంగా భూసేకరణ ఎందుకు చేస్తారు? బలవంతపు భూసేకరణ వలన కూలిపోయిన ప్రభుత్వాలు మన రాష్ట్ర చరిత్రలో చాలానే ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. బలవంతపు భూసేకరణ రైతుల నుంచి తగదు, రైతులు తిరుగుబాటు చేస్తారు. మొన్న కరేడులో కూడా అదే జరిగింది. నేషనల్ హైవేను 25 నిమిషాలు 20 నిమిషాల పాటు దిగ్బంధించారు. దీని వెనక ఏ రాజకీయ శక్తి ప్రమేయము లేదు, ఏ ఒక్క కుల సంఘం, ఏ ఒక్క సంఘం ప్రమేయం లేదు. కేవలం రైతు వారీగా రైతులే, వాళ్ళందరూ కూడా బీసీలు, మత్స్యకారులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా యూనిటీగా భూములు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ నేషనల్ హైవేని దిగ్బంధించారు. సో దీని వెనక రామచంద్ర యాదవ్ గారు ఏదో అంటే ఈ బీసీవై పార్టీ ఉంది, రామచంద్ర యాదవ్ గారు పోగేశారనడానికి అంత సీన్ లేదు. ఆయన కూడా అంత స్థాయి కాదు, ఆయన పిలుపునిస్తే అంత భారీగా వచ్చేయడానికి ఉండదన్నమాట. సో అక్కడ రైతుల్లో స్వతహాగా ఉంది.
రైతుల్లోనే స్వతహాగా దాని ఉద్యమం చేయాలని ఉంది, పోరాటం చేయాలని ఉంది. సో గట్టిగా ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవాలి, మేము భూములు ఇవ్వంగాక ఇవ్వం అనే కసి ఉంది. దాన్ని ఆయన దానికి సపోర్ట్ ఇచ్చారు. సో అక్కడ 39 మంది రైతుల మీద కేసు నమోదు చేశారండి. ఇందులో 13 మంది మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు, చాలా సీరియస్ సెక్షన్లు కేసు నమోదు చేశారు. అంటే ఉద్యమానికి వచ్చిన రైతుల మీద, పోరాటానికి వచ్చిన రైతుల మీద కేసులు నమోదు చేశారంటే రేపు పొద్దున్న వాళ్ళని అరెస్ట్ చేస్తే మహిళలు కూడా రోడ్డు ఎక్కుతారు, అప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా? వాళ్ళని అరెస్ట్ చేస్తే పిల్లలు రోడ్డు ఎక్కుతారు, అప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా? కేసులు నమోదు చేశారు. అంటే ఇక్కడ శాంతియుతంగా వెళ్ళాల్సిన దాన్ని, పాజిటివ్ మేనర్లో డీల్ చేయాల్సిన దాన్ని నెగిటివ్లో హింసాత్మకం వైపు దారితీస్తున్నారేమో అనిపిస్తోంది. ఈ విషయంలో ప్రభుత్వం ఎందుకో తప్పటడుగులు పడుతున్నాయి. రైతుల విషయంలో, వ్యవసాయం విషయంలో పదే పదే ప్రభుత్వాలు, ఈవెన్ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన ఒక పెద్ద పథకము లేదు రైతుల కోసం. ఏమిచ్చారు? అన్నదాత సుఖీభవ ఇచ్చారా? మేనిఫెస్టోలో పెట్టారు, ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు. మొన్న జూన్ 12వ తేదీన తల్లికి వందనం ఇచ్చారు. జూన్ 21వ తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తాము అన్నారు. ఏ 21వ తేదీ రాలేదా? జూలై 1వ తేదీ వచ్చింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ ఇవ్వలేదు. ఇస్తారు, మేబీ ఒక వారంలో ఇవ్వచ్చు, 10 రోజుల్లో ఇవ్వచ్చు, ఇవ్వరు అని నేను చెప్పట్లేదు, కానీ లేట్ అవుతుందిగా. ఆల్రెడీ ఖరీఫ్ మొదలైంది, సీజన్ మొదలైంది, నాట్లు పడుతున్నాయి, ఇప్పుడే ఖర్చులకు డబ్బులు కావాలి. ఈ టైంలో డబ్బులు ఇవ్వకుండా ఎప్పుడో మధ్యలో ఇస్తామంటే ఎలా? సో అంటే ఒక గొప్పదైన సంక్షేమ పథకం అంటూ లేదు ఈ ఏడాదిలో. రైతులకు ఇన్ టైంలో డబ్బులు ఇవ్వట్లా, చాలా రైతులకు గిట్టుబాటు ధర అనేది లేదు. రైతులు ఉద్యమం చేస్తుంటే, రోడ్డు ఎక్కుతుంటే వాళ్ళని అణచివేయడానికి కేసులు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా వెళ్తోంది అనిపించట్లేదా? సో అసలు అంటే మేము 10 ఏళ్ల పాటు, 15 ఏళ్ల పాటు, 20 ఏళ్ల పాటు మేమే పరిపాలిస్తాం అని అనుకుంటున్న చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రైతులకు ఎందుకు వ్యతిరేకంగా వెళ్తున్నారు? ఈ జరుగుతున్న సంఘటనలన్నీ రైతుల మనసులో ఉండిపోతే, వీళ్ళు తిరగబడితే ప్రభుత్వం మళ్ళీ రావడం కష్టం అనే విషయం గ్రహించలేరా? ఆ మాత్రం తెలీదా? మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటారుగా, ఎవరికి మంచి ప్రభుత్వం? రైతులకు మంచి ప్రభుత్వమా? Thank you. ఆలోచించుకోవాలి ఒకసారి.